ఇంకొకటి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఈ ప్రభుత్వాన్ని కూల్స్తారంట. మునుగోడు ఎమ్మెల్యే మంత్రి పదవి ఇస్తారని ఇవ్వలేదు ఆయనకు. వాస్తవంగా ఆయన ఎలిజిబుల్ క్యాండిడేటే, అయినా ఆయనకు ఇంతవరకు ఇవ్వలే. కాముష్గా ఉంటుండు, సైలెంట్గా ఉంటుండు అనుకుంటున్నారు చాలామంది. కానీ ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆయన చేతిలో 30-40 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళందరూ పట్టుకొని ఈ ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రయత్నం చేస్తుండు అనేటువంటిది ఒక బాంబ్ బ్లాస్టింగ్ చేసిండు మాజీ ఎమ్మెల్సీ కపిలవాయి దిలీప్ కుమార్. ఒకసారి చూద్దామా వార్త. 3 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రాబోయే 3 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చనున్నాడు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో 30-40 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారు. రేవంత్ రెడ్డి దగ్గర డబ్బులు అయిపోయాయి, ఆయన ఇంకా ఇంట్లో కూర్చోవడం మంచిది, మాజీ ఎమ్మెల్సీ కపిలవాయి దిలీప్ కుమార్ అంటున్నాడు. ఆయన మాటల్లో ఒకసారి విందాం.
గురించి కొత్త చెప్పాల్సిన అవసరం లేదు. మన నల్గొండ బిడ్డడే పాపం కోమటి రాజగోపాల్కు నేను ఉన్నా ఆయన వెంబటప్పుడు ఆయన నన్ను కాంగ్రెస్ తీసుకోపోయాడు. ఆయనకు ప్రామిస్ చేశాడు మంత్రి పదవి ఇస్తాన్నారు, ఇవ్వలే, 2 ఏళ్ళు అయింది. ఆయన పాపం అంటే నిలబడి చూస్తా ఉన్నాడు ఎప్పుడు ఇస్తారా. సో ఆయన డెఫినెట్లీ నిజాయితీపరుడు. నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేసిన ఆయన నాకు చాలా క్లోజ్ తెలుసు. ఆయన గురించి కొత్త చెప్పాల్సిన అవసరం లేదు. మన నల్గొండ బిడ్డడే పాపం కోమటి రాజగోపాల్కి.
మొత్తం మీద కూలగొడతారు అని చెప్పేసి ఇంకా వీడియో పూర్తిగా లేదు, కట్ అయినట్టుంది. ఇట్లా రాబోయే కాలంలో మాజీ ఎమ్మెల్సీ దిలీప్ కుమార్ ఏం చెప్తున్నాడంటే, మునుగోడు ఎమ్మెల్యే 3-4 నెలల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొడతాడు అనేటువంటిది ఆయన చెప్తున్నటువంటి మాట.